పుస్తకం పేరు కాశీ మజిలీ కథలు, విభీషణుని కథ, ఏడవ భాగం. రచయిత మధిర సుబ్బన్న దీక్షితులు. కాశీ మజిలీ కథలు ఏడవ భాగం, తొంభై నాలుగవ మజిలీ. శ్రీ కాశీ నగరాధి శాకారుణ్యాంబుధి నిశాకర వరలే కాకల్ప భక్తకల్ప శుభాకర గౌరీశ పాపహర విశ్వేశ. మణిసిద్ధుడు కార్యకలాపాలను పూర్తి చేసుకుని ఊళ్ళోకెళ్లి విశేషాలు చూసొస్తానన్న శిష్యుడి కోసం ఎదురుచూస్తూ ఉంటే గోపాలుడు రానే వచ్చాడు. పరుగు పరుగున వస్తూనే అతని పాదాల మీద పడి, గురుగారు, ఒకనాడు పండితరాయలు లవంగితో గంగలో ఐక్యమై పూర్వదేహం ధరించాడని చెప్పారు. వారి పూర్వవృత్తాంతమేమిటని నేనడిగితే ఇప్పుడు చెప్పడానికి వీల్లేదు, శివాలయం కనపడిన చోట చెప్పు, దానికి అలాంటి కారణముంది అన్నారు. అలాంటి శివాలయం ఇక్కడుంది. పంచముఖాలు కలిగిన ఆ దేవుణ్ణి ఆరాధించి వచ్చాను. అందుచేత పండితరాయల వృత్తాంతం చెప్పి తీరవలసిందే అని బతిమాలాడు. మణిసిద్ధుడు చిరునవ్వు నవ్వి మణిని ప్రార్థించి, వత్స, కృతజ్ఞతా గుణం వలన కలిగే సుకృతము, భీష్ముడి వృత్తాంతము చక్కగా తెలుస్తాయి, జాగ్రత్తగా విను అని ప్రారంభించాడు. జితవతి కథ. ప్రసిద్ధి చెందిన విశాలపురాన్ని ఉశీనరుడనే మహారాజు పరిపాలించేవాడు. అతనికి జితవతి అనే కూతురుండేది. ఆమె సౌందర్యఖని, సుగుణాల రాశి, కళకు నిలయం. ఆమె అన్ని విధాలా అత్యధికురాలు. ఒక వెన్నెల రాత్రి జితమతి సఖులతో సంగీతం పాడుకుంటూ మేడపైన కాలక్షేపం చేస్తూ ఉండగా రోహిణి అనే ప్రియసఖి చందమామను చూస్తూ చల్లని వెన్నెల్లో సంగీతం పాడుకుంటూ ఉంటే మనకి వేళ తెలియలేదు. ఇప్పుడు అర్ధరాత్రి అయింది, ఇంకా సంగీతం కట్టిపెట్టి నిద్రపోవటం మంచిది అంది. అవును, సకల లోకాలకు ఆహ్లాదం కలిగించే చంద్రుని స్తుతించి వెళ్ళిపోదాం అంటూ జితవతి భక్తిపూర్వకంగా చేతులు జోడించి కళ్ళు మూసుకుని ప్రార్థిస్తూ ఉంటే కాంతులు చిమ్ముతున్న ఒక మణి ఆకాశంలోంచి జారిపడింది. ఆమె మృదువైన చేతులు దానిని ఒడుపుగా పట్టుకోలేక జారవిడిచాయి. ఆమె అదిరిపడ్డాన్ని గమనించిన స్నేహితురాళ్లు ఏమైందని అడగగా ఆమె జారిపడిన ఆ మణిని వేలితో చూపించింది. రోహిణి దానిని చేతిలోకి తీసుకుని పరిశీలించి, ఇది దివ్యమణి మండనం. ఈమె స్తోత్ర గీతాలకు సంతోషించి చంద్రుడు దీనిని ఈమెకు కానుకగా జారవిడిచి ఉంటాడు. ఈ రత్నాలెంత వింతగా ఉన్నాయి అనేసరికి మిగిలిన వాళ్లందరూ ఏది ఏదంటూ దానిని చూశారు. రాజపుత్రిక వారు చూశాక తీసుకుని పరీక్షగా చూసి, ఆహా, ఇది శిరస్సు మీద ధరించవలసిన నగలా ఉంది. దీనిని చంద్రుడిచ్చాడంటారా? అలా అయినా అవ్వచ్చు.
లేదా దేవతలు విమానాలెక్కి ఆకాశంలో విహరిస్తూ ఉంటారు. అలాంటప్పుడు ఏ దేవతాస్త్రీ శిరోభూషణమో జారిపడినా పడి ఉండవచ్చు. ఏదైనా దీనిని దైవంలా భావించి పూజించాలి అంటూ ఆకాశం వైపు చూసింది. ఆకాశం నుంచి ప్రకాశిస్తున్న మెరుపు తీగ కిందికి వస్తున్నట్లు కనిపించింది. జితవతి, అటు చూడండి, మనకి వింతల మీద వింతలు కనిపిస్తున్నాయి. ఆ కాంతి ఏమిటో ఆలోచించండి, అది మనవైపే వస్తున్నట్లుంది అనేసరికి వాళ్లు ఆశ్చర్యంగా అటు చూసి దేవకాంత దేవకాంత అని అరిచారు. రాజకుమార్తె సకులతో చేతులెత్తి మొక్కుతూ ఉంటే ఒక స్త్రీ వారి మేడ మీదకు దిగింది. వాళ్లు ఆశ్చర్యపోతూ ఆమెకు ఉపచారాలు చేశారు. జితవతి ఆమెననేక విధాలుగా స్తుతించింది. ఆ దేవత చాలా సంతోషించి, నువ్వు వయసులో చిన్నదానివైనా నాకెంతో చక్కని సత్కారాలు చేశావు. నాకెంతో సంతోషంగా ఉంది. నీ పేరేమిటి? ఎవరి కూతురువి? నీ భర్త ఎవరు? ఇది ఏ ఊరు అంటూ ప్రశ్నించింది. దేవి, నా పేరు జితమతి. ఇది భోజనగరం. ఉసీనరుడనే మహారాజు ఈ పురాన్ని పాలిస్తున్నాడు. నేను ఆ రాజు కూతుర్ని. నాకింకా వివాహం కాలేదు. వీళ్ళందరూ నా సఖులు, బంధువులు, పరిచారికలు. వెన్నెల్లో సంగీత కాలక్షేపం చేస్తూ ఉంటే ఈ నగ నా చేతిలో పడింది. దేవతా ప్రసాదంగా స్వీకరించి మురిసిపోతూ ఉంటే ఇంతలో నువ్వు సాక్షాత్కరించావు. ఇదే మా వృత్తాంతం. మాకు దర్శనమిచ్చి బంధువైన నీ గురించి తెలుసుకుందుకు మేము తగినవారమే అనిపిస్తే దయతో నీ వృత్తాంతం చెప్పమని ప్రార్థిస్తున్నాను అంది జితవతి వినయపూర్వకంగా. ఆ దేవత చిరునవ్వు నవ్వి ఇలా చెప్పసాగింది. యోగసఖ కథ. దేవలోకంలో వసులని ఒక జాతి దేవతలున్నారు. వాళ్ళు యనమండుగురు అన్నదమ్ములు. విమానాలెక్కి స్వేచ్ఛావిహారం చేస్తూ ఉంటారు. ఇంద్రుడు వారి మాటలనెంతగానో మన్నిస్తాడు. ఆ యనమండుగురులోనూ చివరివాడైన ప్రభాసుని భార్యను నేను. నా పేరు యోగసఖ అంటారు. ఇక్ష్వాకులం వాడైన మహాభిషుడు
Sample complete. Ready to continue?